అందరికీ నమస్కారం. ఒకసారి వీడియో చూద్దాం, వీడియో చూసి మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి వీడియో ప్లీజ్.
వాలంటీర్లను రద్దు చేయడానికి వాళ్ళు అసలు అఫీషియల్గా వాళ్ళ గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేసి పెట్టుకుంది. అదే కన్ఫ్యూజన్ ఉంది అసలు ఇప్పుడు ఈ రోజుకి వాళ్ళకి. మన ప్రభుత్వం కూడా పాపం ముఖ్యమంత్రి గారు జీతాలు పెంచుతామని చూస్తున్నా కానీ ఎక్కడ జీవోలో వాళ్ళు అసలు వాళ్ళు లేరు ఎక్కడ.
Flashback.
నేను నిజంగా చెప్తున్నాను, 2.5 లక్షల మంది వాలంటీర్లు నా సోదర సమానులు, నా అన్నదమ్ముల వాళ్ళు, నా అక్క చెల్లెలు వాళ్ళు, మా చెల్లెళ్ళు వాళ్ళు. ఏ రోజు కూడా నేను వారిని పొట్ట కొట్టాలని నా ఉద్దేశం కాదు. మీకు 5,000 వస్తే వాలంటీర్స్కి చెప్తున్నాను, 5,000 వస్తే ఇంకొక 5,000 మీకు వేసి ఇచ్చే మనసున్న వాడిని. ఎప్పుడు మీకు పొట్ట కొట్టాలని నాకు కలలో కూడా అనుకోను.
వాలంటీర్లు 2 లక్షల మంది ఉన్నారు. ఈ 2 లక్షల మంది వాలంటీర్లకు కూడాను 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఒకటే మాట్లాడుతూ ఉన్నాను, వాడ దాటక ముందు సోమలింగన్న, వాడ దాటిన తర్వాత బోర్డులింగన్న అంటే ఇది పత్తేనా? ఇదే మీ సొంత అన్న విషయంలో అయితే మాత్రం ఎటువంటి నిర్మోహమాటంగా పదవులు ఇచ్చారు. అదే ఈ వాలంటీర్ల విషయంలో ఎందుకు అంత చిన్నచూపు అని చెప్పి అడుగుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో volunteer వ్యవస్థ ప్రతి 50 ఇళ్లకు ఒక volunteer ఉండి ఆ volunteer అనేవాడు బడుగు బలహీన వర్గాల వారికి, ముసలి వారికి చేదోడులా ఎన్నో కార్యక్రమాలు చేసి ఇంటికి తీసుకువెళ్ళినటువంటి పథకాలు ఎన్నో. అయితే అటువంటి volunteer వ్యవస్థకు మీరు అధికారంలోకి వస్తాం మన ముందు ప్రచారం చేస్తున్నప్పుడు మేము 10,000 ఇస్తాము, మాకు మేము ఎటువంటి మోసం చేయమని చెప్పి ఈరోజు నిర్మోహమాటంగా ఈరోజు అటువంటి జీవోనే లేదని చెప్పి తప్పించుకోవడం అనేది పత్తేనా అని చెప్పి అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారిని. అదేవిధంగా ఇన్ని రకాలుగా మోసం చేయడానికి మీరు టీడీపీతో కుట్రలు పన్నుతూ, టీడీపీతో కూలీలా పనిచేస్తూ ఈరోజు ఈ మేనిఫెస్టోని చూస్తే ఇంచుమించుగా 165 హామీలు ఉన్నాయి. ఈ 165 హామీలన్నీ కూడా పక్కన పెట్టి వ్యవస్థ అభివృద్ధి లేదు, వ్యవస్థను మారుద్దామన్న కాన్సెప్టే మైండ్లో లేదు. ఈరోజు volunteer వ్యవస్థకు చాలా నిర్మోహమాటంగా అడుగుతా ఉన్నాము. volunteer వ్యవస్థకు చాలా రకాలుగా ఇబ్బంది జరుగుతూ ఉంది. రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్న వాళ్ళ బాధలు మీకు కనిపించట్లేదు. ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి, కర్మ అనేది ఎవరిని వగ్గదు. 2029లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా volunteer వ్యవస్థను కొనసాగుతుందన్న విషయం మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాము. ఈ యొక్క వ్యవస్థ నిజంగా నమ్మించి మోసం చేయడం అనేది ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, అదేవిధంగా జనసేన ప్రభుత్వానికి కూడాను అలవాటు అయిపోయింది. ఈరోజు ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేకపోతా ఉన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని నడిపించడం అవసరమా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు మనం 100 రకాల హామీలు ఇస్తాం, అందులో కనీసం 50% అయినా చేయాలి. చేయనప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా మీరు అన్ఫిట్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మాటిస్తే నిలబెట్టుకునే వ్యక్తిగా ఎంతో గుర్తింపున్న వ్యక్తి. ఈరోజు నిజంగా volunteer వ్యవస్థ పైన ఈ దుఃఖలు చేయడం అనేది, నీచమైన వ్యాఖ్యలు చేయడం అనేది సబబేనా, మంచి పద్ధతేనా?
అన్నా అని చెప్పి మీ వెంట దిగినటువంటి మీ జన సైనికులు లాంటి వాళ్ళు ఎంతోమంది వాలంటీర్లు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు అడిగితే తప్పించుకొని తిరుగుతారా? ఇది మానవత్వం అనేది ఎవరికైనా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అయితే ఇన్ని రకాలుగా మీ వెంట తిరుగుతున్నటువంటి వ్యక్తులను మోసం చేయడం అనేది పద్ధతి కాదు. అయ్యా చంద్రబాబు naidu గారు, అయ్యా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. వాలంటీర్లందరికీ మీరు హామీలు ఇచ్చినప్పుడు ఈ జీవోలు మీకు గుర్తు రాలేదా? 10,000 పెంచుతామన్నప్పుడు జీవోలు గుర్తు రాలేదా? ఈ విధంగా మీరు మోసం చేయడం అనేది పద్ధతేనా అని చెప్పి అడుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం మోసం చేశాము. ఆ మోసానికి తగిన ప్రతిఫలం మనం అనుభవిస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా జై jagan అని తెలియజేసుకుంటూ జై హింద్ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.